హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ ఎండలకి ఎలా ఉన్నారండి? అందరూ బాగా చక్కగా కూల్ కూల్గా ఒక్క ఒక్కగా ఎలా ఉన్నారండి? బాగా ఇబ్బంది పడుకుంటూ ఉండ ఉండట్టుంటారు. అయితే ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేనేం కూర వండుతున్నానంటే బీరకాయ అండి. బీరకాయ పాలు పోసి ఇగురు వండుతాను. వేసవకాలం కదండి, ఎట్లాంటి తేలిగ్గా అరిగిపోయే కూరలే వండుకోవాలి కదా. బీరకాయనండి పాలు పోసి ఇగురు కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేయాలంటే మీ అందరికీ చేసి నేను చూపిస్తాను, మీరు కూడా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఈరోజు అండి హాల్లోకి వెళ్ళలేదు, వంటింట్లోనే పెడుతున్నాను దుకాణం. స్టవ్ వెలిగించాను కదా, స్టవ్ వెలిగించి కళాయిలో నూనె వేసుకున్నాను, చిటికెడు పసుపు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆవాలు సాయిపప్పు వేస్తాను. కరెంటు పోయిందండి, కరెంటు పోయి ఇప్పుడే వచ్చింది. ఇంక ఈ దుకాణం అంతా హాల్లో ఎందుకులే అన్నీ మోసుకెళ్ళాలని ఇక్కడ మొదలెట్టాను అనమాట. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను ఏం కర్రీ చేస్తున్నానంటే బీరకాయ అండి, పాలు పోసి ఇగురు వండుతాను. బీరకాయని పాలు పోసి ఇగురు వండుతాను. ఆవాలు చిటపటమన్నాయి కదా, ఉల్లిపాయ ముక్కలు వేస్తాను. అంటే ఇందులో కరివేపాకు కూడా వేస్తాను. ముందుగా కరివేపాకు వేస్తే అది బాగా ఏగిపోయి ఎగురొచ్చి నా మీద పడుద్దని నాకు భయం. ఉల్లిపాయ ముక్కలు వేసాను కదా, బీరకాయలు ఇదిగోండి పొట్టు తీసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. చెమటలండి బాబు దిగ్గారిపోతున్నాయి, వంటింట్లో ఉండలేకపోతున్నాం. అట్టగాని రోజు హాల్లో పెట్టుకుంటే ఇవన్నీ మోసుకెళ్ళా మోసుకురానా, నాకు దుంప దిగిపోతుంది. అందుకని ఇక్కడే పోన్లే చెమటలు పట్టినప్పుడు వెళ్ళి అక్కడ ఫ్యాన్ కింద కూర్చుందాంలే అని మొదలెట్టానండి. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో బీరకాయ కర్రీ చేస్తున్నానండి నేను. ఇదిగోండి బీరకాయ పాలు పోస్తా, కొంచెం పాలు పోసి ఇగురులాగా చేస్తా. ఎందుకంటే వేసవకాలం ఎండలు మండిపోతున్నాయి కదా, బీరకాయ కూరలు చక్కగా మనకి పులుసు కర్రీలు నిన్న చేసే కదా పులుసు, అట్లా చార్లు బీరకాయలు పులుసులు ఇట్లాంటివి చేసుకుంటే నోటికి ఖచ్చితంగా రుచిగా వెళ్తాయి అన్నమాట. ఉప్పు వేస్తానండి. ఉప్పు వేస్తే ఇది ఉప్పు వేసే రీజన్ మనం చెప్పా కదా, ఉప్పు వేసాను కదా నేనండి. ప్రతి కూరలో కూడా ముందుగా ఉప్పు వేసేస్తాను. ఒక బెండకాయలను మాత్రం వేయను, ఎందుకంటే బెండకాయ జిగ్గు జిగురుగా ఉంటుంది కదా, దానికి ఆ కూర వండిన రోజున ఆ ప్రాసెస్ చెప్తాలే. ఈరోజు ఈ ప్రాసెస్ మొత్తానికి ఇందులో నేనేం చేశానంటే ఉప్పు వేసా. మొత్తానికి ఎండలకండి గొడ్డు గోద పిల్ల జల్ల పక్షులు అన్నీ కూడా నీళ్ళకి మలమల మాడిపోతున్నాయండి. అనుకుంటాం కానీ వర్షాకాలం ఏమో అబ్బో వర్షాలు అంటాం, చలికాలం ఏమో అమ్మో ఇంత చలి అంటాం, వేసవకాలం ఏమో అమ్మో ఎండలకు ఉండలేకపోతున్నాం అంటాం. ఏ కాలం అండి మనం చక్కగా మనుషులమి హాయిగా ఉందాం అనిపించుకునేది? ఏ కాలంలో వచ్చే ఇబ్బంది ఆ కాలంలోనే ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం నడుచుకోవటమే. యూట్యూబ్ ఛానల్లో వంటలు చేస్తున్నాను కదండి నేను. నేనేం చెప్తున్నానంటే నిన్నండి ఒక అమ్మాయిది ఛానల్లో చూశాను. ఆ అమ్మాయి వంటల్లో కూడా బాగా చేస్తుంది, కొంచెం నాకులాగా వెయిట్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా మా ఛానల్ చూస్తున్నారు, అలా చూడమాకండి, మేము చేసే వంటలు మీకు నచ్చుతున్నాయి కదా, మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే మీరు చూస్తున్నారని మాకు తెలుస్తుంది, మేము కంప్యూటర్లో చూసుకుంటాం తెలుస్తుంది, అయితే సబ్స్క్రైబ్ చేసి చూ చూడండి ప్లీజ్ అండి అని అడుగుతుంది. ఆ అమ్మాయి మాటకి నేను కూడా ఏకీభవిస్తానండి. ఎందుకంటే మేము వంటింట్లో నిలబడి వంట చేయటం అంటే ఈ చెమటలు పట్టుకుంటే చాలా కష్టం. మరి సన్నగా ఉండోళ్ళు అయితే కొంచెం అటు ఇటు నడుస్తారు, కానీ కొంచెం లావు ఉండోళ్ళు నడవలేము. చెమటలు పట్టేసి ఈ రెండు కాళ్ళ మధ్యన చెమటలు కారిపోయి చాలా ఇబ్బంది పడతాం. అట్లా కూడా మేము చేసి చూపిస్తున్నప్పుడు మీరు ఖాళీగా అంటే ఆ అమ్మాయి ఇంకో మాట చెప్పింది, సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా ఛానల్ మీకు వస్తుంది అంటే రూల్ లేదు. ఎందుకంటే ఒకరోజు చూస్తే అది వీడియో ప్రతిరోజు మేము పెట్టగానే మీకు వచ్చేస్తుంది, మీరు చూస్తున్నారు, మాకు అర్థమవుతుంది. అదేదో సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ప్లీజ్ అండి అంటుంది. నిజమే కదండి. ఒకరోజు ఏదో ఈ అమ్మ బాగా పెట్టింది అని చెప్పి చూస్తున్నారు, ప్రతిరోజు మా వీడియోస్ అయితే మీకు వస్తున్నాయి, మీరు చూస్తున్నారు. మరి చూసినప్పుడు మా వీడియోస్ మీరు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చిన్న లైక్లే కదా అడిగేది. వంట చేయడం అంటే చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ వేసవకాలం ఇలా వంటింట్లో నిలబడి చేయటం కష్టంగా ఉంది. ఆ అమ్మాయి నాకు మళ్ళీ అనకూడదు కానీ అమ్మ ప్లీజ్ అమ్మ, నువ్వు కనుక నా వీడియో చూస్తే నన్ను తిట్టుకోమాక, నాకులాగా వెయిట్గా ఉంది పాపం, అయినా సరే చేస్తుంది కదా. ఆ అమ్మాయే కాదు, నేనే కాదు, చాలామంది ఇట్లా చేసి మీకు చూపిస్తున్నాం. మీ ఆనందమే మా ఆనందం అన్నట్టుగా భావిస్తున్నాం కదా. అలాంటప్పుడు మమ్మల్ని సపరేట్ చేసుకోండి, మాకు కూడా ఒక చిన్న ఆనందాన్ని మాకు ఇవ్వండి, అంతే మేము అడిగేది, ప్లీజ్ అండి. ముక్కలు వేగిపోయినాయండి, ఇదిగోండి బీరకాయ ముక్కలు వేసేసాను కదా. బీరకాయ ముక్కలు వేసి తిప్పుతాను. ఆ అమ్మాయి ఛానల్ పేరు నేను చెప్పనులే కానండి, వంటలు కూడా బాగా చేస్తుంది. ఇప్పుడు నేను చేసినట్లుగానే బాగా, అంటే నేను బాగా చేస్తున్నాను కాదులేండి, ఆ అమ్మాయి చేస్తుంది, నాకు కూడా నచ్చుతుంది. ఛానల్ పేరు చెప్పను, ఆ అమ్మాయి పేరు కూడా నాకు చెప్పను, నాకు తెలుసు కానీ ఎందుకులేండి చెప్పటం. అయితే నేను అడిగేది ఏంటి, ఆ అమ్మాయి మాటకి నేను ఏకీభవిస్తున్నాను. అంటే ఆ అమ్మాయి అన్నది కరెక్టే కదా అనిపిస్తుంది నాకు కూడా. అప్పుడు మీరు ఏం చేస్తారంటే మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మేము అడిగేది మిమ్మల్ని చిన్న లైకే కదా, ఇంత కష్టపడి మేము వండి మీ ఆనందం కోసం. మీ ఆనందం అంటే మీకు మేము ఏదో చేయట్లేదు, కూరలే వండి చూపిస్తున్నాం కదండి. వండి చూపించినప్పుడు మా ఆనందం కోసం మీరు కూడా అలా చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు నేను ఈ ఈ ఈ ముక్కలన్నీ కూడా గరిటెతో చక్కగా తిప్పుకుని మూత పెడతాను. ఉప్పు వేసేసాను కదా ఆల్రెడీ, గరిటెతో బాగా తిప్పేసుకుని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఇందులో పాలు కూడా పోస్తానండి. ఇది మగ్గిన తర్వాత నేను తిప్పేటప్పుడు మీకు చూపించవచ్చు, లెంత్ ఎక్కువ అయిపోతుందని చూడరండి, అందుకని నేను తిప్పేటప్పుడు చూపించుకోకుండా తిప్పేసిన తర్వాత చూపిస్తున్నా. మాకుండే ప్రాబ్లమ్స్ మాకుంటాయి కదండి. మేము చేసే కర్రీస్ని ఆ అమ్మాయి ఏముందండి ఇంకో మాట, అది కూడా నిజమేనండి. వంద మంది సబ్స్క్రైబ్ చూడుకోకుండా చూస్తుంటే పది మంది సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారండి అంది. అది నిజమేనండి. చిన్న లైకే కదా, ఇవన్నీ చూపించామనుకోండి లెంత్ ఎక్కువ అయిపోతుందని మళ్ళీ మీరు చూడరు, అదొక ప్రాబ్లం ఉంది మాకు. ఎందులో ఉండే కష్టం అందులో ఉంటుందిలేండి. కష్టం ఉంది కదా అని చెప్పేసి మేము వీడియోలు పెట్టడం మానేయట్లేదు, చేయటం మాన చూపించడం మానట్లేదు కదా. మాకు ఇదొక సంతోషం, సరదా, మీ అందరినీ మేము సంతోష పెట్టామన్న ఒక తృప్తి మాకు. మమ్మల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సంతోష పెట్టండి ప్లీజ్ అండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్ని, మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని.
బీరకాయ ముక్కలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను కారం వేస్తాను. కారం కొత్త కారం కదా, కొంచెం వేసుకుంటాను. వేసాను కదా. ఇప్పుడు పాలు తీసుకొచ్చి పోస్తాను, చూపిస్తానండి మీకు నేను. ఇవిగండి పాలు. ఇందాకండి ఒక చిన్న మాట తప్పు డొల్లిందండి. సబ్స్క్రైబ్ చేసుకోనోళ్ళు వంద మంది చూస్తుంటే చేసుకున్నోళ్ళు పది మంది మాత్రమే చూస్తున్నారు అందండి ఆ అమ్మాయి. ఆ మాట నాకు నేలకి తిరక్క తప్పు డొల్లింది, ఏమనుకోమాకండి. ఇది తిప్పేసి నేనేం చేస్తానంటే ఇందులో పాలు పోసి మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి పాలు పోస్తున్నాను, చిక్కటి పాలండి. మనం చిక్కటి పాలు పోసుకుని ఇలా తిప్పేసుకుంటే అవి ఉడికేసి మనకి చక్కగా కూర చాలా చాలా రుచిగా మనకి కూర అండి చాలా రుచిగా తయారవుద్ది. పోసానండి. కర్రీ చక్కగా మగ్గుతుంది, అంటే ఉడుకుతుంది. ఉడికిన తర్వాత ఇది చక్కగా అంటిగిరిపోయిన తర్వాత ఇంకా దింపేసుకోవచ్చు అనుకున్నప్పుడు మీకు నేను ఉప్పు చూసుకుంటా, ఈలోపు మళ్ళీ చూపిస్తాను. అయితే ఇది ఇంకా చక్కగా ఇది ఉడికేసిన తర్వాత మనకి ఎలా తెలుస్తుంది ఆంటీ గారు అని మీరు అనుకోవచ్చు. ఇదండి నూనె పైకి వచ్చి ఇదంతా కూడా ఎగిరిపోయి చక్కగా గుజ్జు గుజ్జుగా రెడీ అవుతుంది అనమాట. అప్పుడు మనం కట్టేసుకోవచ్చు. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చక్కగా మంచి మంచి కర్రీస్ చేసి మీ అందరికి చూపిస్తున్నాను కదండి. వేసవకాలాన్ని కూడా నేను లెక్క చేయకోకుండా. అందుకని మీ అందరూ ఏం చేస్తారంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ అమ్మాయి అన్నట్టుగా వంద మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే పది మంది మాత్రమే చేసుకుంటున్నారు. మాకు చాలా బాధగా ఉంటుందండి. అలా మమ్మల్ని బాధ పెట్టమాకండి ప్లీజ్ అండి. మేము కొత్తగా పెట్టుకున్నాం ఈ ఛానల్. వెరైటీ కర్రీస్ అన్ని, వెరైటీ కాదు, మామూలుగా మన ఇంట్లో ఆడాళ్ళం చేసుకునే కర్రీసే కదా మేము చేసి చూపిస్తున్నాము. చిన్నాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ నా కర్రీస్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. కర్రీస్ చూస్తున్నారు, మరి మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే నచ్చుతుంది, ఆంటీ గారు చేసేది బాగుంటుంది అని మీకు అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చెప్పే పద్ధతి కూడా నేను చెప్పి వివరించి వివరంగా మీకు నేను చెప్పే పద్ధతి, ఇది ఇలా చేసుకోండి అమ్మా, ఇలా చేసుకోండి అమ్మా అని చెప్పే పద్ధతి కూడా మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. నచ్చాలి కూడా. నచ్చినప్పుడు మరి మీరందరూ కూడా నాకు నచ్చిన పని మీరు చేయాలి కదా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చిన్నోళ్ళ పెద్దోళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ అండి. కూర అంతా చక్కగా గుబగుబ ఉడుకుతుంది కదండి. ఈ ఈ కర్రీ అండి చక్కగా ఇదంతా ఎగిరిపోయి అంటిగిరిపోద్ది. అంటిగిరిపోయినప్పుడు మనం కట్టేసుకోవటం. ఇంకా చాలామంది అనుకుంటారు ఆడాళ్ళకే చెప్తుందండి ఈవిడ, ఏ మేము చేయకూడదా మగవాడు అనుకుంటారు. ప్లీజ్ అండి, మీకు కూడా చెప్తున్నాను, అర్థం చేసుకుని లైక్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మగవాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. ఇందాక కూరలో పాలు పోసాను కదండి, చక్కగా ఇదంతా అంటిగిరిపోయింది. ఇంకా మనం స్టవ్ కట్టేసుకోవచ్చు. నా వీడియో నా వీడియోలు చూసే ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్పేది, చిన్నాళ్ళకి పెద్దాళ్ళకి మగవాళ్ళకి ఆడవాళ్ళకి ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా నేను చెప్పేది ఏంటంటే మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి అండి ప్లీజ్, మేము సంతోషపడతాం. అయితే ఈ కర్రీ అండి ఇంకా ఇది కట్టేస్తాను ఈ రోజుతో. అంటే బీరకాయ కర్రీ అయిపోయింది, ఉడికేసింది, పాలన్నీ కూడా చక్కగా పోసాను, ఎగిరిపోయి నూనె పైకి వచ్చింది. ఇక నేను కట్టేసుకోవటమే దీన్ని. ఇంకా కావాలనుకున్న వాళ్ళు బాగా ఎగరబెట్టుకోవచ్చు, కానీ నేను ఇంకా ఆపేస్తానండి. అంటే అది కొంచెం గుజ్జు గుజ్జుగా తల కొంచెం రావాలి, గుజ్జు గుజ్జుగా మనం అన్నంలో కలుపు తినడానికి కలవాలి కదా అన్న.
అన్నంలో కలవటానికి గుజ్జు గుజ్జుగా ఉండి అన్నం కలవాలి కదా, అందుకని నేనేం చేస్తానంటే ఇక కట్టేస్తాను. ఈరోజు ఈ వీడియోని ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో కర్రీ వండుకుని మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో మిమ్మల్ని పలకరించి నేను కూర వండుతున్నానని మీకు చెప్పడం కోసం మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఇంకో కర్రీ వండుకుని మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, బాయ్. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు ఈ వీడియో ఇంతటితో నేను ఆపేస్తున్నానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుని మీ ముందుకు వస్తాను మీ అందరినీ పలకరించడానికి. మరి అప్పటి వరకు ఈ ఆంటీ గారు చేసే ప్రతి కర్రీని మీరు చక్కగా మీ ఇంట్లో కూడా వండుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి.